ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాలము మరి హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతను, మనస్సుతోను ప్రార్థన చేతను. ప్రియులారా, మరి ఈ అధ్యాయము మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయము రెండు విషయాలను గురించి మనతో మాట్లాడుతుంది. ఒకటేమిటంటే మరి ప్రవచన వరము గురించి, తర్వాత భాషలతో మాట్లాడేటువంటి వరమును గురించి ఎంతో విపులముగా మరి సుదీర్ఘముగా అపొస్తలుడైనటువంటి పౌలు గారు వాటి గురించి రాసి పెడుతూ వచ్చినాడు. ఈ అధ్యాయము మరి ప్రవచన వరములు అంటే ప్రవచన వరమును అపేక్షించుడి, ఆసక్తితో అపేక్షించుడి అనేటువంటి మాటతో ప్రారంభమయ్యి తర్వాత ప్రవచించుట ఆసక్తితో అపేక్షించుడి అనేటువంటి మరి వచనముతో ముగించబడుతుంది. ప్రియులారా, మరి భాషలతో మాట్లాడేటువంటిది, ప్రవచించేటువంటిది, ఈ రెండిటికి మధ్య ఉన్నటువంటి తేడా, ఈ రెండిటి వలన మరి ఏ విధమైనటువంటి సంఘములో ఉపయోగం కలుగుతుంది, ప్రజలకు మేలు కలుగుతున్నది అనేటువంటి విషయాలను ఎంతో తేటగా ఇక్కడ తెలియచేస్తూ వచ్చాడు. ప్రియులారా, మరి ప్రవచన వరము అనేటువంటిది ప్రవచన వరము అనేటువంటిది ప్రియులారా మరి సంఘానికి క్షేమాభివృద్ధిని కలుగచేస్తుందని, ప్రజలకు క్షేమాభివృద్ధిని కలుగచేస్తుందని, కాబట్టి మరి ప్రవచన వరమును ఆసక్తితో ఆసక్తితో అపేక్షించాలి అని పౌలు గారు తెలియచేస్తున్నారు. అయితే భాషలు మాట్లాడేటువంటి వరము కలిగినటువంటి వారు తనకు మాత్రమే తను మరి మేలు పొందుతున్నాడని, తనకు మాత్రమే తను అభివృద్ధి చెందుతున్నాడని, ఈ విధముగా రెండిటికి ఉన్నటువంటి తేడాను ఆయన తెలియచేస్తున్నాడు. ప్రియులారా, ఇక్కడ పౌలు గారు చెప్పినట్లుగా పౌలు గారు ఇక్కడ చెప్పినట్లుగా నేను భాషతో ప్రార్థన చేసిన యెడల నా ఆత్మ ప్రార్థన చేయను గాని నా మనస్సు ఫలవంతంగా ఉండదు. పద్నాలుగో వచనంలో ఈ మాట చెప్తున్నాడు. అంటే దాని అర్థం ఏమిటంటే ప్రియులారా, మరి నేను అన్య భాషతో, అర్థము కాని భాషతో నేను ప్రార్థన చేస్తే నా ప్రార్థన నా మనస్సుకు ఫలవంతముగా ఉండదు. అంటే ఒక అర్థము కానటువంటి భాష, తనకే తెలియనటువంటి భాష తను మాట్లాడే సమయంలో తన మనస్సు మౌనంగా ఉంటుంది. తన మనస్సు అక్కడ మరి వివేకముగా మరి ఉండదు. కాబట్టి మరి తన వివేకం కలిగి ఉండాలి, మనస్సు కూడా మరి వివేకము కలిగి ఉండాల, వివేచన శక్తి కలిగి ఉండాల అనేటువంటిది పౌలు గారి యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రియులారా, తను భాషలతో ప్రార్థన చేస్తున్నప్పుడు తన ఆత్మ మరి చురుకుగా ఉంటుంది, కానీ తన మనస్సు మరి వివేచన శక్తిని మరి వివేచన లేకుండా ఉంటుంది అనేటువంటిది తన భావము కావచ్చు. అయితే ప్రియులారా, మరి భాషలతో ప్రార్థన చేయటం ద్వారా తనకు తాను మేలు చేసుకుంటున్నాడు, తనకు మాత్రమే అది మేలు కలుగుతుంది. అయితే సంఘములో ఉన్నటువంటి వారికి అది మేలు కలగటలేదు అనేటువంటిది తను తెలియచేస్తున్నటువంటి విషయం. అందుకని నేను తన గురించి తాను చెప్తూ ఉన్నాడు పదిహేనో వచనంలో, కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనస్సుతోను ప్రార్థన చేతును. ప్రియులారా, తను చేసేటువంటి ప్రార్థన, భాషలతో చేసేటువంటి ప్రార్థన, తను మనస్సు కూడా ఫలవంతంగా ఉండాలని మనస్సుతో కూడా తను ప్రార్థన చేస్తున్నాను అని తాను చెబుతూ ఉన్నాడు. అంటే ప్రియులారా, తన హృదయంలో అంటే తను ఉన్నటువంటి తన ఆత్మ, తన మనస్సు రెండు కూడా చురుకుగా ఉండాలని, మరి అలాంటి చురుకుతనం కలిగి చేసేటువంటి ప్రార్థన నా ఆధ్యాత్మికమైన జీవితానికి మేలు చేస్తుందని, తర్వాత ఫలవంతముగా ఆత్మ ఆధ్యాత్మికంగా ఫలవంతంగా ఉంటానని తను చెబుతున్నట్లుగా ఇక్కడ ఉంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఈనాడు అనేక మంది భాషలతో మాట్లాడుతూ ఉన్నారు, కానీ దాని అర్థము చెప్పలేకపోవటం వలన సంఘానికి ఏమాత్రము కూడా ప్రయోజనం లేదు, ప్రయోజనం లేదు. కాబట్టి పౌలు గారు అదే మాట తెలియచేస్తూ ఉన్నాడు, అదే మాట తెలియచేస్తూ ఉన్నాడు. అయితే ప్రవచన వరము కలిగినటువంటి వారు, ప్రవచన వరము కలిగినటువంటి వారు ఎవరైనా కానీ దేవుని మందిరంలో ఉండి వాళ్ళు ప్రవచిస్తూ ఉన్నప్పుడు వారు ప్రవచిస్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? వారు ప్రవచిస్తూ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది ప్రియులారా? మూడో వచనంలో, పద్నాలుగో అధ్యాయం మూడో వచనంలో క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణయు కలుగునట్లు ప్రవచించువాడు మనుషులతో మాట్లాడుతున్నాడు. అంటే ప్రియులారా, భాషలతో మాట్లాడువాడు దేవునితో మాట్లాడుతున్నాడు కానీ మనుషులతో కాదు అని తెలియచేస్తూ, కాబట్టి మనుషుడు గ్రహించాలి అంటే మనుషులు గ్రహించాలి అంటే ప్రవచన వరము కలిగినటువంటి వాడు ప్రవచించాలి అని తెలియచేస్తున్నాడు. ఈ ప్రవచించేటువంటి వరము కలిగినటువంటి వారు ఏం చేస్తారంట? క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఆదరణయు కలుగునట్లు మనుషులతో మాట్లాడుతున్నారు. చూసారా ప్రియులారా? కాబట్టి ఇతరులకు ఆశీర్వాదకరంగా, ఇతరులకు దీవెనకరంగా ఉండునట్లుగా మరి వాళ్ళు మాట్లాడుతున్నారు అని తెలియచేస్తున్నాడు. కాబట్టి ప్రవచించేటువంటి వారు దేవు మనుషులతో మాట్లాడుతూ ఉన్నారు. మనుషుల యొక్క మరి పాపం విషయంలో మరి వారు చక్కగా తెలియచేస్తూ వచ్చినప్పుడు, మానవుని యొక్క స్వభావమును గురించి చక్కగా తెలియచేస్తూ వచ్చినప్పుడు, వాళ్ళు సంఘంలో ఉన్నటువంటి ప్రజలు ఒకవేళ అన్యజనులైనా కావచ్చు, దేవుని ఎరగనటువంటి వారైనా కావచ్చు, దేవుని మందిరంలో కూర్చొని ఆ వాక్యం వింటూ ఉన్నప్పుడు, ఆ ప్ర ఆ ప్రవచన వాక్యము వింటూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి హృదయాంతరంగంలో మరి తట్టబడి, హృదయాంతరంగంలో మేల్కొల్పబడి, తన పాపం విషయమై పశ్చాత్తాపడి తన పాపం విషయమై పశ్చాత్తాపడి అతడు మారు మన్ మారు మనసు పొందటానికి అది అవకాశంగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు గారు అపోస్తులైనటువంటి పౌలు గారు భాషలతో మాట్లాడేటువంటి ఆ వరమును గురించి, ప్రవచన వరమును గురించి ఉన్నటువంటి తేడాను ఎంతో స్పష్టముగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రవచన వరమును ఎక్కువగా అపేక్షించుడి, ప్రవచన వరమును ఎక్కువగా అపేక్షించుడి అని తెలియజేస్తున్నాడు. ఎందుకు అంటే దాని వలన ఇతరులు ప్రజలు మేలు పొందుతున్నారు, ఇతరులు ఆశీర్వదించబడుతున్నారు, ఆదరణ పొందుతున్నారు, హెచ్చరిక పొందుతున్నారు అని పౌలు గారి యొక్క ఉద్దేశం. కాబట్టి మరి భాషతో ప్రార్థన చేయటం ద్వారా ప్రియులారా మరి దేవునితోనే మాట్లాడుతున్నాడు కానీ మనుషులకు మనుషులకు ఏమాత్రము క్షేమాభివృద్ధిని కలుగ చేయటలేదు.
అందుకని ప్రియులారా, ఇక్కడ పౌలు గారు చెప్పేటువంటి మాట, నేను ఆత్మ మరి ఆత్మతో ప్రార్థన చేస్తున్నాను, తర్వాత మనసుతో కూడా ప్రార్థన చేస్తున్నాను, మనసుతో కూడా ప్రార్థన చేస్తున్నాను. ప్రియులారా, అంటే తను భాషలతో ఆయన ప్రార్థన చేస్తున్నాడు ఆత్మతో, తర్వాత మనస్సు కూడా ఫలవంతంగా ఉండాలని మనస్సుతో కూడా ప్రార్థన చేస్తున్నాడు. తను కంక్లూజన్గా ఈ అధ్యాయంలో ఏం చెప్తూ వచ్చాడంటే ప్రియులారా, ముప్పై తొమ్మిది నలభై వచనాలు కలిసి ఉన్నాయి, ముప్పై తొమ్మిది నలభై వచనాలు కలిసి ఉన్నాయి. కాబట్టి నా సహోదరులారా, ప్రవచించుట ఆసక్తితో అపేక్షించుడి, భాషలతో మాట్లాడువారు మాట్లాడుట ఆటంకపరచుడు గాని సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయడి అని చెప్పాడు. కాబట్టి ప్రవచించుట అనే దానిని ఆసక్తితో అపేక్షించండి, ఆసక్తితో అపేక్షించండి అని చెప్పాడు. భాషలతో మాట్లాడుట ఆటంకపరచవద్దు. అంటే ఆ భాషలతో మాట్లాడేటువంటి వారు మాట్లాడనివ్వండి, మరి వాడిని ఆ ఆటంకపరచవద్దు. అయితే ప్రవచించుట అనేటువంటిది ఆసక్తితో అపేక్షించండి. ఈ విధముగా సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయుడి. కాబట్టి ప్రియులరా, సంఘములో జరిగేటువంటివి ఏవైనా కానీ సమస్తము మర్యాదగాను క్రమముగాను జరగాల. ఆ విధంగా చేయటం ద్వారా దేవుని నామానికి మహిమ కలుగుతుంది. అంతేకాదు, మరి సంఘములో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఆధ్యాత్మికంగా మేలు కలుగుతుంది, దేవునికి మహిమ కలుగుతుంది. నూతనంగా వచ్చినటువంటి వారు, ఒకవేళ మారు మనసు లేనటువంటి వారు అక్కడికి వచ్చినట్లయితే మరి వాళ్ళు మారు మనసు పొంది వారు దేవుని తెలుసుకునేవారుగా ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ పౌలు గారు చెప్తున్నటువంటి మాట, భాషలతో ఉండేటువంటి భాషలు మాట్లాడుట తర్వాత ప్రవచించుటలో ఉన్నటువంటి ఆ తేడాను ఈ అధ్యాయంలో తెలియచేస్తూ వచ్చాడు. మనం కూడా మరి సంఘానికి క్షేమాభివృద్ధి కలిగినట్లుగా, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా ప్రవచన వరమును మనం అపేక్షించుతూ వచ్చినప్పుడు సంఘానికి క్షేమాభివృద్ధి కలుగుతుంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఘనమైన దేవ, మీకే వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నీ పరిశుద్ధమైన మీ వాక్యమును నాయన మరి ధ్యానం చేయటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలు. దేవా, మరి ప్రవచన వరము సంఘములో ఉన్నటువంటి ప్రజలకు మరి క్షేమాభివృద్ధి కలుగు చేస్తుందని, ఆదరణ కలుగుతుందని. అయితే ప్రభా, భాషలతో మాట్లాడుట కేవలం అది దేవునితోనే వారు మాట్లాడుతున్నారు, కానీ వారికి మాత్రమే మేలు కలుగుతుందని నాయన తెలియచేస్తూ వచ్చినటువంటి మాటలన్నిటిని బట్టి మీకు స్తోత్రాలు. దేవా, మేము కూడా నాయన మరి సంఘానికి క్షేమాభివృద్ధి కలిగినట్లుగా మరి ప్రవచన వరమును మేము ఆసక్తితో అపేక్షించినట్లుగా, ఇతరులకు మేలు కలిగినట్లుగా నాయన మేము పనిచేయుటకు విశేషమైన మీ కృప మాకు అనుగ్రహించండి. దేవా, సహాయం చేసి మహిమ పొందండి. సమస్తమును సంఘములో క్రమముగా మర్యాదగా జరిగించబడినట్లుగా మీరే కృప చూపించండి. ప్రభా, సహాయం చేసి మహిమ పొందండి. నాయన, ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా, వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి మీరే సహాయం చేసి మేలు చేయండి నాయన. వందనములు, స్తోత్రాలు. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి, ప్రయాణాలలో తోడుగా ఉండండి. మరి ప్రభా నాయన, డ్యూటీస్కి వెళ్ళే విషయంలో మరి చేతి పనులు, కూలి పనులు వెళ్ళేటువంటి వారు నాయన జ్ఞాపకం చేసుకుని రాకపోకలో తోడుగా ఉండండి, సహాయం చేసి మహిం పొందమని కోరుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధమైన నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.